Don Media కు స్వాగతం. చిర్రి బాలరాజుకి పోలవరం జనసేన సీటు కేటాయింపు. పోలవరం నియోజకవర్గ సీటు జనసేన నియోజకవర్గ కన్వీనర్ చిర్రి బాలరాజుకి కేటాయించడం పట్ల శనివారం జనసేన పోలవరం నియోజకవర్గ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. కూటమి పొత్తులో భాగంగా బీజేపీ, జనసేన, టీడీపీ సీట్ల కేటాయింపులో గత కొన్ని నెలలుగా ఉత్కంఠం రేపిన సస్పెన్స్కి తెరపడింది. నియోజకవర్గంలో టీడీపీకే దాదాపు సీటు కేటాయిస్తారని, బొరగం శ్రీనివాసులుకి ఈసారి అవకాశం వస్తుందని ఆశించిన టీడీపీ శ్రేణులకు ఆశాభంగమయ్యింది. నియోజకవర్గ సీటు చిర్రి బాలరాజుకి ఇచ్చిన తరుణంలో నియోజకవర్గంలో 7 మండలాల్లో కూడా అటు జనసేన గాని, ఇటు టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు గాని ఎలాంటి హడావిడి హంగామా చేయలేదు. ఆశాభంగం కలిగిన నేతలను నొప్పించకుండా ఉండేందుకు జనసేన నాయకులు ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా భావిస్తున్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.